అఫోర్డబుల్ రేట్స్లో ప్రాపర్టీలను డెవలప్ చేస్తూ దిగ్గజ సంస్థల్లో ఒకటిగా ఎదిగింది ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ శ్రీకుష వెంచర్స్. కస్టమర్లకు కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ అందిస్తూ మార్కెట్ ధర కన్నా తక్కువకే ప్రాపర్టీలను అందిస్తూ ప్రతి ఒక్కరితో శభాష్ అనిపించుకుంటోంది ఈ సంస్థ. కడ్తాల్లో అన్ని ప్రభుత్వ అనుమతులతో ఈ సంస్థ చేపట్టిన ప్రాజెక్టుకు కొనుగోలుదారుల నుంచి చక్కని రెస్పాన్స్ లభిస్తోంది. ఆరోగ్యానికి పెద్దపీట వేస్తోన్న ఈ సంస్థ శ్రీకుష వెంచర్స్లో ఇంటి స్థలం కొనుగోలు చేసిన బయ్యర్స్కు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అందిస్తూ ప్రతి ఒక్కరి మన్ననలు పొందుతోంది.
ఫ్యూచర్ సిటీ శ్రీశైలం హైవేపై శ్రీకుశ వెంచర్స్ కడ్తాల్లో అతి సుందరంగా హెచ్ఎండిఏ డిటిసిపి వెంచర్స్ ముస్తాబు. అందుబాటు ధరల్లో శ్రీకుశ వెంచర్స్ ప్లాట్లు. మార్కెట్ కంటే తక్కువ ధరకే శ్రీకుశ వెంచర్స్లో ప్లాట్లు. కస్టమర్లకు హెల్త్ ఇన్సూరెన్స్ అందిస్తున్న Srikusha Ventures. Better choice for your beautiful future అంటూ రియాల్టీ రంగంలో సంచలనం సృష్టిస్తోంది దిగ్గజ రియాల్టీ సంస్థల్లో ఒకటైన శ్రీకుశ వెంచర్స్. ప్రశాంతమైన వాతావరణంలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకునే వారి కోసం కడ్తాల్లో ఈ సంస్థ హెచ్ఎండిఏ డిటిసిపి వెంచర్స్ను అత్యంత సుందరంగా ముస్తాబు చేసింది. అఫోర్డబుల్ రేట్స్ ప్రాపర్టీ కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ ప్రాజెక్ట్ బెస్ట్ చాయిస్ అని సంస్థ చెబుతోంది. ఈ ప్రాంతంలో అన్ని రకాల మౌలిక వసతులు, విద్య, ఉపాధి అవకాశాలు ఉండటంతో సామాన్య, మధ్యతరగతి ప్రజలు కడ్తాల్లో ఉన్న ఈ ప్రాజెక్టు వైపు ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో రియాల్టీ రంగం ఊపందుకుంది. ముఖ్యంగా శ్రీశైలం హైవేలో ఓపెన్ ప్లాట్ వెంచర్లు భారీగా వెలుస్తున్నాయి. అఫోర్డబుల్ రేట్స్లో ప్రాపర్టీ కోసం చూస్తున్న వారి కోసం శ్రీకుశ వెంచర్స్ కడ్తాల్ దగ్గర హెచ్ఎండిఏ డిటిసిపి ప్రాజెక్టులను డెవలప్ చేసింది. అన్ని రకాల ప్రభుత్వ అనుమతులతో అందరికీ అందుబాటు ధరలో ప్లాట్లను అందిస్తున్న శ్రీకుశ వెంచర్స్ ప్రాజెక్టులు కస్టమర్లను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. మార్కెట్ ధరల కంటే తక్కువకే ప్లాట్లను అందిస్తుండటంతో పాటు ఇంటి స్థలం కొనుగోలు చేసిన కస్టమర్లకు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అందిస్తోంది శ్రీకుశ వెంచర్స్ సంస్థ.
ఎప్పుడైనా మీరు కారు కొనుక్కున్నా, మొబైల్ తీసుకున్నా, ఏది తీసుకున్నా సరే సెకండ్ హ్యాండ్ అవుతుంది. ఒక ల్యాండ్ తీసుకున్న మాత్రం ల్యాండ్ తీసుకుంటే మాత్రం అది ఎప్పటికీ కూడా మీకు రిటర్న్స్ తెచ్చి పెడుతుంటుందే తప్ప ఎప్పుడు ఆ భూమి వాల్యూ అనేది తగ్గదు. కాబట్టి మీరు వస్తువులు నమ్మకండి, మనుషులు నమ్మకండి, దేన్ని నమ్మకండి, ఒక భూమిని నమ్ముకోండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మేము మిమ్మల్ని మీ వెంటుండి మేము నడిపిస్తాము. కాబట్టి శ్రీకుష వెంచర్స్కి రండి, ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేసి మీ కళ ఏదైతే ఉందో
Shree Kusha Ventures సంస్థ కడ్తాల్కు కేవలం కిలోమీటర్ దూరంలోని ముచ్చర్ల జంక్షన్ దగ్గర హెచ్ఎండిఏ వెంచర్ డెవలప్ చేసింది. అలాగే కడ్తాల్కు ఐదు కిలోమీటర్ల దూరంలో డిటిసిపి ప్రాజెక్టును కూడా అభివృద్ధి చేసింది. శ్రీకుశ వెంచర్స్ ప్రాజెక్టులు కడ్తాల్ రహదారికి పక్కనే ఉండటంతో భారీ డిమాండ్ నెలకొంది. Fab City, hardware park, T C S, outer ring road, Srisailam highway సమీపంలో ఉండటంతో ఈ ప్రాజెక్టులకు చక్కని రోడ్ కనెక్టివిటీ ఉంది. సమీపంలోనే శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం ఉండటం ఈ ప్రాజెక్టుకు ప్లస్ పాయింట్. ఇక ఇప్పుడు తెలంగాణ సర్కార్ ప్రెస్టీజియస్ గా చేపట్టిన ఫ్యూచర్ సిటీ పక్కనే ఫార్మా సిటీ సైతం శ్రీశైలం రహదారిలోనే ఉండటం కలిసి వస్తోంది. ఫ్యూచర్ సిటీ, ఫార్మా సిటీ పూర్తయితే భారీ స్థాయిలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు రానుండటంతో ప్రతి ఒక్కరి చూపు ఈ ప్రాంతంపై పడింది.
సో రెండు వెంచర్లు అన్నీ కూడా డిటీసీపీ ఒకటి, హెచ్ఎండిఏ ఒకటి. మన హైవేకి ఓన్లీ వన్ కిలోమీటర్ దూరంలో మాత్రం హెచ్ఎండిఏ ఉంటుంది. డిటీసీపీ కూడా సేమ్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ రేంజ్లో ఉంటుంది. ప్రైజెస్ అనేవి చాలా తక్కువ, చాలా తక్కువ అంటే సో ఉదాహరణకి మీకు వేరే దగ్గర వేరే వెంచర్లో ఒక పదమూడు వేలు ఉందనుకుందాం, మన వెంచర్లో పదకొండు వేలు మాత్రమే. ఎందుకు తక్కువకి ఇస్తున్నాము అంటే ప్రతి ఒక్కరు, ప్రతి మిడిల్ క్లాస్ పర్సను మన దగ్గర ల్యాండ్ తీసుకోవాలి.
హెచ్ఎండిఏ అనుమతితో ఒక వెంచర్, డిటిసిపి అనుమతులతో మరో వెంచర్ను లాంచ్ చేయడంతో పాటు ఈ ప్రాజెక్టులను తెలంగాణ రెరాలో నమోదు చేశారు. మొత్తం ఇరవై ఐదు ఎకరాల్లో హెచ్ఎండిఏ వెంచర్ను, నలభై ఎకరాల్లో డిటిసిపి వెంచర్ను సంస్థ డెవలప్ చేసింది. హండ్రెడ్ పర్సెంట్ పక్కా వాస్తుతో రూపుదిద్దుకున్న ఈ ప్రాజెక్టుల్లో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో అన్ని మౌలిక సదుపాయాలను కల్పించారు. గేటెడ్ కమ్యూనిటీ తరహాలో చుట్టూ compound wall, underground sewerage system, sixty thirty ఫీట్లతో విశాలమైన రోడ్లు, క్లబ్ హౌస్, అవెన్యూ ప్లాంటేషన్, ఆకర్షణీయమైన ఎంట్రన్స్తో రూపుదిద్దుకున్న శ్రీకుశ వెంచర్స్ను అన్ని రకాల మౌలిక వసతులతో డెవలప్ చేశారు. అలాగే ఇరవై నాలుగు గంటలు డ్రింకింగ్ వాటర్ సరఫరా, ప్రత్యేక ట్రాన్స్ఫార్మర్లతో విద్యుత్, rain water harvesting, twenty four by seven సెక్యూరిటీని ఈ ప్రాజెక్టుల్లో కల్పించారు. ఇక శ్రీకుశ వెంచర్స్ ప్రాజెక్టుల్లో ఇంటి స్థలం కొనుగోలు చేసిన వారికి అద్భుతమైన ఆఫర్ అందిస్తోంది ఈ సంస్థ. ప్రతి కస్టమర్ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది పడకుండా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీని అందిస్తోంది. అంతేకాకుండా ప్లాట్ కొనుగోలు చేసిన కస్టమర్ అనివార్య కారణాల వల్ల స్థలాన్ని అమ్మాలనుకున్నా అదే ధరకు శ్రీకుశ సంస్థ తిరిగి కొనుగోలు చేస్తుంది. ఇప్పటికే సదాశివపేట్లో పూర్తి చేసిన పలు ప్రాజెక్టుల ద్వారా కస్టమర్ల నమ్మకాన్ని చూరగొన్న శ్రీకుశ వెంచర్స్ సంస్థ ఇప్పుడు కడ్తాల్లో హెచ్ఎండిఏ, డిటిసిపి వెంచర్ ప్రాజెక్టులతో మార్కెట్లోకి రావడంతో కొనుగోలుదారులు ఆసక్తి చూపిస్తున్నారు.
శ్రీకుశ వెంచర్స్లో స్థలం కొనుగోలు చేసిన ఎగ్జిస్టింగ్ కస్టమర్లంతా కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్లుగా మారిపోతున్నారు. ఎగ్జిస్టింగ్ కస్టమర్లే కొత్త వారిని సంస్థకు పరిచయం చేసి ప్లాట్ల కొనుగోలుకు ప్రోత్సహిస్తున్నారంటే వారికి సంస్థపై ఎంతటి నమ్మకం ఏర్పడిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.
సో మేము శ్రీకృష్ణలో లాస్ట్ టైం తీసుకున్నప్పుడు చాలా చాలా రీజనబుల్ గా తీసుకున్నాము చెప్పినట్టు. అండ్ ఈసారి అయితే చాలా మంచి రిటర్న్స్ అయితే మాకు వస్తున్నాయి దాని ద్వారా. అండ్ మాకు నచ్చి మేము మా రిలేటివ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి సజెస్ట్ చేస్తాము. మాకు తెలిసిన వాళ్ళు చాలా మంది తీసుకున్నారు. We are really happy with Srikusha Ventures.
హామీ ఇచ్చిన ప్రకారం అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పిస్తూ అతి తక్కువ సమయంలోనే కడ్తాల్లో రెండు ప్రాజెక్టులను హ్యాండోవర్ చేసేందుకు శ్రీకుశ వెంచర్స్ ప్లాన్ చేస్తోంది.